Ambedkar Konaseema జిల్లా అమలాపురం మండలం బట్నిపల్లి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చేపల లోడుతో వెళ్తున్న లారీని auto ఢీకొట్టిన ఘటనలో నలుగురు చనిపోయారు, మరో నలుగురు గాయపడ్డారు. ప్రమాద సమయంలో ఆటోలో ఎనిమిది మంది ప్రయాణిస్తున్నారు. మృతులు మామిడికుదురు మండలం నగరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. యానంలో బర్త్డే పార్టీ చేసుకుని తిరిగి వస్తుండగా మద్యం మత్తులో ఈ ప్రమాదం జరిగినట్టుగా అనుమానిస్తున్నారు. ప్రమాద స్థలానికి అమలాపురం రూరల్ పోలీసులు చేరుకుని మృతదేహాలను మార్చురికి, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
ఆ సిలబుడు ఆ స్టిక్కర్ తీయండి కింద.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం బట్నివిల్లి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చేపల లోడుతో వెళ్తున్న లారీని auto ఢీకొట్టిన ఘటనలో నలుగురు చనిపోయారు, మరో నలుగురు గాయపడ్డారు. ప్రమాద సమయంలో ఆటోలో ఎనిమిది మంది ప్రయాణిస్తున్నారు. మృతులు మామిడికుదురు మండలం నగరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. యానంలో బర్త్డే పార్టీ చేసుకుని తిరిగి వస్తుండగా మద్యం మత్తులో ఈ ప్రమాదం జరిగినట్లుగా అనుమానిస్తున్నారు. ప్రమాద స్థలానికి అమలాపురం రూరల్ పోలీసులు చేరుకుని మృతదేహాలను మార్చురికి, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
ఆ సిలబుడు ఆ స్టిక్కర్ తీయండి కింద.
ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
కొమ్మాబత్తుల జతిన్ అనే యువకుడి పుట్టినరోజు కావడంతో నిన్న రాత్రి మామిడికుదురు మండలం నుంచి యానంకి ఎనిమిది మంది యువకులు వెళ్లడం జరిగింది. అక్కడ బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారు వారంతా. అదే విధంగా బర్త్డే వేడుకల సందర్భంగా మద్యం సేవించారు. తిరిగి మళ్ళీ రాత్రి పన్నెండున్నర గంటల దాటిన తర్వాత యానం నుంచి ఆటోలో మామిడికుదురు మండలం వైపు బయలుదేరడం బయలుదేరి రావడం జరిగింది. ఇదే క్రమంలో అమలాపురం రూరల్ మండలం బట్నావిల్లి గ్రామ సమీపానికి వచ్చేసరికి చేపల లోడుతో వెళ్ళు వెళ్తున్నటువంటి లారీని మద్యం మత్తులో ఆటోతో వీరు ఢీకొట్టడం జరిగింది. దీంతో స్పాట్ లోనే నలుగురు యువకులు చనిపోగా నలుగురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని అమలాపురం రిమ్స్ ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం పోలీసులు చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలంలో జరిగినటువంటి ప్రమాద స్థలాన్ని రూరల్ సిఐ వీరబాబు పరిశీలించడం జరిగింది. మృతుల్లో సాపే నవీన్ ఇరవై రెండు సంవత్సరాలు, కొల్లాబొత్తుల జతిన్ ఇరవై ఆరు సంవత్సరాలు, నల్లి నవీన్ కుమార్ ఇరవై ఏడు సంవత్సరాలు, వల్లూరి అజయ్ పద్దెనిమిది సంవత్సరాలు. అదేవిధంగా గాయపడిన వారి వయసు కూడా అంతా మైనర్లుగానే ఉంది. మల్లవరపు వినయ్ బాబు పదిహేడు సంవత్సరాలు, మర్లపూడి లోకేష్ పదిహేడు సంవత్సరాలు, జాలెం శ్రీనివాస్ రెడ్డి పదిహేడు సంవత్సరాలు, మాదాసి ప్రశాంత్ కుమార్ పదహారు సంవత్సరాలు. వీరంతా కూడా తల్లిదండ్రులకు చేతికి అందించినటువంటి కొడుకులే. చనిపోయిన యువకులంతా కూడా కుటుంబాలను ఆదుకుంటారన్న ఆశతో తల్లిదండ్రులు ఉంటే వీరు మద్యం మత్తులో నిర్లక్ష్యంగా తాగి డ్రైవ్ చేయడంతో వీరంతా నలుగురు మృతులు చనిపోవడం జరిగింది. ప్రస్తుతం నలుగురు యువకులు చనిపోవడంతో నాలుగు కుటుంబాలు కూడా పూర్తిగా విషాదంలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం కనిపించింది. మొత్తంగా మనం చూస్తే మద్యం మత్తులోనే ఈ ఘటన జరిగినట్లుగా అయితే మనకు అర్థమవుతుంది. Varalakshmi.
Right Ganesh, thank you.
అసలు ఇప్పుడు ఆ స్టిక్కర్ తీయండి కింద.